హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడే చపాతీ తిన్నాను.
ఓసిగా మేము బాగా పెట్టు తింటాడు.
ఇంకా తిన్నాను.
ఏం చేస్తాను మమ్మీ?
ఇప్పుడైతే నేను నేను ఒక వీడియో పెట్టాలనుకుంటున్నా. అదేం వీడియో అంటే ఏం లేదు, అందరు నాకు యూట్యూబ్లో సూపర్ చాట్ చేస్తున్నారు కదా, మెంబర్షిప్ తీసుకుంటున్నారు యూట్యూబ్లో.
గడబెట్టినా గడబెట్టి గడబెట్టి
అది నేను తీసుకెళ్ళాను, ఇప్పుడే తీసుకున్నాను అనమాట.
సూపర్ రాను,
ఎవరికి ఆల్రెడీ నాకు చాలామంది తీసుకుంటున్నారు, thank you.
సూపర్ రా కొడుకు.
Sound తగ్గి బా,
మనకి గిన్నె కాయ పెడతామే.
సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి. ఆల్రెడీ చాలామంది తీసుకున్నారు.
చక్క ముక్కలు వేసుకొని కూర్చో.
వేసాకమే
అది వీడియో స్లో మోషన్ కాదు, నేను పెట్టించా.
అర్సాకు.
అదకంటే మర్చిపోదు.
నా ఛానల్లో చాలామంది మెంబర్షిప్ తీసుకున్నారు, thank you so much.
కూర్చో.
నేను మాత్రం ఇప్పుడే తీసుకెళ్ళాను మీకు మెంబర్షిప్, ఎందుకంటే నేను మళ్ళీ చెప్తాను.
బాగుంది కాయ.
కొంతమంది అనుకుంటుంటారు మేము మీ ఛానల్లో మెంబర్షిప్ తీసుకుంటున్నాను కదా మీరు తీసుకోరి అని.
ఇంకా కావచ్చు.
మేము మాట్లాడకమే, సీరియస్ మాట్లాడతాను నేను.
పట్టా ముందుకి.
ఇప్పుడైతే నేను తీసుకెళ్ళానండి,
ఇటుగా లైట్ ఉంది, లైట్ ఉంది ఇటుగా.
నచ్చ ఉండు, తుంచుతా.
ఇప్పుడైతే నేను మెంబర్షిప్ తీసుకెళ్ళాను, మళ్ళీ తీసుకుంటాను. అది ఎప్పుడైతే ఎప్పుడంటే అప్పుడే నాకు తీసుకోవాలనిపించినప్పుడు తీసుకుంటాను మెంబర్షిప్. ఇప్పుడు వరకు నేను ఎవరి ఛానల్లో నేను మెంబర్షిప్ తీసుకోలేదు. రాబోయే రోజులలో ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటున్నా. నాకు ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళందరికీ మెంబర్షిప్ తీసుకుంటాను నేను ఖచ్చితంగా. మర్చిపోవాకండి, నేను కూడా మర్చిపోను. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరినీ నేను మర్చిపోను తప్పకుండా, తప్పనిసరిగా. ఎందుకనగా వాళ్ళు నాకు నా ఛానల్ కోసము
ముందు ఆ సెల్ ఎవరో చెప్పరి.
కుక్క, ఇది మా అన్న సెల్ అండి, వీడియో ఎట్టొచ్చిందని ఒక వీడియో తీసుకుంటాను రా అని ఇచ్చినాడు.
దించామి తిందాం.
అది విషయము. నేను ఎక్కువ ల్యాక్ చేయను, సోది చెప్పను మీకు. ఎక్కువ సోది చెప్పకుండా ఒక నిమిషంలో చెప్పేచ్చన్నా. నేను ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఎవరికి మెంబర్షిప్ తీసుకోను, సరేనా?
అంత కష్టపడి దిగి మేము బాటలు వచ్చాను చూడు.
మీరు దయచేసి నన్ను క్షమించండి, నేను ఇంకా ఎవరి మెంబర్షిప్ తీసుకోను.
మగరాజు
రాబోయే రోజులలో నేను ఖచ్చితంగా తీసుకుంటా. యూట్యూబ్లో అమౌంట్ ఒక పేమెంట్ అన్న పన్నాక,
మర్చిపోయినావులే, మర్చిపోయినావులే కొడుకా.
ఒక పే ఒక పేమెంట్ అన్న పడిన తర్వాత నేను మెంబర్షిప్ తీసుకుంటాను. ఇప్పటి వరకు నా ఛానల్లో సపోర్ట్ చేసిన సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను ఖచ్చితంగా.
ఇప్పుడు డాలర్స్ చూసొచ్చు అంటే ఏడుపు వచ్చింది.
నువ్వు మూత పెడతా మూత.
ఏ వద్దు.
ఇప్పుడు నా ఛానల్కి వచ్చిన డాలర్స్ చూసొచ్చు అంటే కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు వచ్చిన డాలర్స్ ఎన్ని డాలర్స్ ఉన్నాయంటే ఇంకా ఎవరికి చెప్పలేదు, ఈరోజు చెప్తానా. Just twenty five dollars. ఎప్పుడు రావాలా హండ్రెడ్ డాలర్స్?
ఏయ్
ఎప్పుడు రావాలా హండ్రెడ్ డాలర్స్? నేను ఎప్పుడు తీసుకోవాలా ఫస్ట్ పేమెంటు? నేను మీకు మెంబర్షిప్ ఎప్పుడు తీసుకోవాలా? ఇంకొకటి ఏంటంటే మా పీనాసి భర్త ఏమన్నాడంటే, డబ్బులు యూట్యూబ్లో డబ్బులు వచ్చినాక మెంబర్షిప్ తీసుకో, అందరికీ కావాలంటే, ఇప్పుడైతే వద్దన్నాడు. అది భర్త మాటలకు కట్టుబడి ఉండాలని, కట్టుబడి ఉంటానని మీ ముందు ఒట్టే చెప్తున్నా.
ప్రమాణం చేస్తున్నా.
అది విషయం. ఖచ్చితంగా నేను తప్పకుండా మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరికీ నేను ఖచ్చితంగా మెంబర్షిప్ తీసుకుంటాను. ఎవరైనా సూపర్ చాట్ సూపర్ చాట్ చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ను, నన్ను దీవించండి, ఆశీర్వదించండి.
అవసరమా దీనికో?
నేను మీ ఎస్తేర్ థామస్ని.
ఆ తాతగాడికి ఎత్తాకు.
అయి మీదేనా
ఆయనదే.
అది విషయము.
తాత తెప్పించుకోపో.
నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే మా ఫ్రెండ్ దగ్గర ఉన్నా.
తాత తాత తెప్పించుకోపో.
ఎక్కడున్నావు సిస్టర్ అని అడగవచ్చు మీరు. నేను మా ఫ్రెండ్ దగ్గర ఉన్నా. ఇప్పుడు నేను ప్రస్తుతానికి వచ్చేసి నేను మా ఫ్రెండ్ దగ్గర ఉన్నా. ఇప్పుడు వాళ్ళదే అనమాట ఇల్లు. మీకు ఇల్లు కూడా చూపిస్తా చూడండి.
మా ఇల్లు చెత్త చెత్త ఉంది.
ఇది వచ్చేసి వంట రూము.
ఇది అది అది పెట్టు పెట్టు.
ఒరే కెమెరా బాగా వచ్చిందిరా నాకిరా ఫోను
ఇది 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 పెట్టు.
నాది.